నమస్తే, welcome to Vallanki channel. Good evening Telangana గోధులి ప్రోగ్రాంలో ఈరోజు దేశవ్యాప్తంగా తెలంగాణలో జరిగిన కొన్ని ఇంపార్టెంట్ విషయాలు మనం డిస్కస్ చేద్దాము. Mostly political issues. ఒకటి ఏంటంటే తెలంగాణలో రైతు బంధు వాపసు ఇవ్వమని నోటీసులు వస్తున్నాయంట. ఎవరికి ఎవరికి వస్తుందో దాని క్రైటీరియా తెలియదు, కానీ కొంతమందికి వస్తున్నాయని ప్రచారం జరుగుతుంది.
<chuckles>
రైతులు కానోళ్ళకు.
అయితే మనకున్న సమాచారం మేరకు ఏంటంటే ఈ ఎమ్మెల్యేలు ముఖ్యంగా దీన్ని ఏడ స్టార్ట్ అయిందంటే మల్లారెడ్డి మల్లారెడ్డికి టార్గెట్ చేసారు.
అదే వందల ఎకరాలు ఉన్నది లక్షల కోట్లు వస్తున్నాయి, లక్షల రూపాయలు వస్తున్నాయని
వచ్చింది అని సరే, అది ఎంత వచ్చింది ఏందనేది బయట పెట్టొచ్చు, అది పెద్ద కష్టమైన పని కాదు. కానీ అది చెప్పకుండా ఇట్లా బ్లేమ్ చేసి రోజు ఒక కాంగ్రెస్ నాయకుని ఇంటికి తిరుగుతుండు మల్లారెడ్డి. పొద్దున్న ఎనిమిది గంటలకు పోతే ఆ కాంగ్రెస్ నాయకుడు ఆయన పనుల వల్లనో బిజీ వల్లనో ఏదో రకంగా నా సాయంత్రం వచ్చిండు ఆఫీస్కు, వీళ్ళు కలుసుకుందాం అన్న ఆఫీస్కు. ఉదయం ఎనిమిది గంటలకు రాత్రి ఎనిమిది గంటల దాకా కానే ఉన్నాడు. <chuckles> అంటే ఎంత వీళ్ళను ఎంత ప్రోకేట్ చేస్తారు అనేది గమనించాలి కా ఇప్పుడు ఎమ్మెల్యేలు, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను ఓన్లీ ఈ వారం ఈ ఈ నెక్స్ట్ వీక్లో, ఇవాళ శుక్రవారం కదా, నెక్స్ట్ వీక్లో మొత్తం కంప్లీట్ అయ్యే పొజిషన్ కనపడుతుంది.
<chuckles> అవునవును, కావాలని. మొత్తం వంద ఇరవై మంది పోతారా?
ఇరవై ఆరు మంది పోయి ఎల్పీని విలీనం చేస్తారు.
ఓకే.
ఎందుకంటే లేట్ చేస్తే కోర్టు ముందుకు వచ్చే అవకాశం ఉంది,
అవును, కోర్టు తీసుకుంటే ప్రాబ్లం అవుతుంది,
ప్రాబ్లం అవుతుంది, రాజీనామా చేయాల్సి వస్తుంది, ఎలక్షన్ పోతే అప్పుడు ఈయన బా ఇలా సక్కదనం బయటపడుతుంది.
అవును. మరి మనం ఆల్ the best Congress చెప్దాం, నో ప్రాబ్లం. కానీ పోతే మంచిదే, కొత్త కొత్త ఎమ్మెల్యే క్యాండిడేట్లు తయారవుతారు ఆయా నియోజకవర్గంలో, మంచిదే అది.
అదే అవును,
అయితే రైతు బంధు
ఇది ఇందులో భాగంగానే ఈ నోటీసు
అంటే రైతు రైతు బంధు వాపస్ ఇవ్వమని నోటీసులు ఇవ్వడం అనేది అంటే ఆయన ఒక్కడికి చూకుంటారా? మామూలుగా వాళ్ళ ఉద్దేశం ఏంది, రైతు బంధు ఇవ్వట్లేదు కాబట్టి ఏదో చేస్తున్నాం అని చెప్పుకోవాలి. దాంట్లో భాగంగా ఏంది, మీరు చెప్పినట్టు మేము మిగతా అందరం మంచి వాళ్ళకి ఇస్తాం, చెడ్డ వాళ్ళకి ఇస్తాం లేదు.
అది కాదు, అది కాదు మిత్రమా, నేను ఏమంటున్నా అంటే ఈయన రైతు భరోసా మీద జిల్లాకు ఒక్క రోజు మీటింగ్ పెట్టి అభిప్రాయాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను పిలుచుకొని అభిప్రాయం తీసుకునే నీ యొక్క ఆలోచన, నీకు రైతు బంధు ఇస్తావో, రైతు భరోసా ఇస్తావో, రైతు రుణమాఫీ చేస్తావో, నీ యొక్క ఆలోచన కనపడుతుంది కదా. ఎవరిని పిలిచి నీ అభిప్రాయం ఎవరిని నీ
జిల్లాల ఒక్క నియోజకవర్గంలోనే ఒక ఐదారు లక్షల ఓట్లు ఉంటాయి ఒక్క నియోజకవర్గంలోనే
<chuckles> ప్రజలు ఉంటారు.
ఓట్లే ఐదారు లక్షలు ఉంటాయి, ప్రజలు ఎక్కువ ఉంటారు, పది లక్షల పైన ఉంటారు.
దాదాపు రెండు లక్షల నుంచి రెండు లక్షల ఇరవై వేలకు ఒక నియోజకవర్గం అసెంబ్లీ.
ఎంపీ ఎంపీ
ఆ ఎంపీ చాలా ఉంటాయి, ఓ పదిహేడు పద్నాలుగు లక్షలు ఉంటాయి.
అది మినిమం మన ఓటింగ్ తీసుకుంటే మనం మెజారిటీ వస్తుంది కదా.
అవును,
ఐదారు లక్షలు అంటే ఒక పది లక్షలు ఓట్లే ఉంటాయి. దగ్గర దగ్గర పదిహేను ఇరవై లక్షల మంది జనాలు ఉంటారు.
అవును.
ఇంతమందిట్లా అరవై మంది అరవై వేల మంది రైతులు
వందల మందిని అభిప్రాయం తీసుకుంటామంటే మీ అది తెల్ల చొక్కా వేసుకున్న వాళ్ళు నీ ఎమ్మటి తిరిగేటోళ్ళు కదా.
అది రెండు మూడు వందల మందిలో ఎవరు అంత తెల్ల చొక్కా వేసుకున్న వాళ్ళు, వాళ్ళు రైతుల, వీళ్ళ కార్యకర్తలు వాళ్ళు. నువ్వు ఊరూరు తిరిగి అభిప్రాయం గ్రామ సభలలో పెట్టి అభిప్రాయం తీసుకుంటేనే నీకు తెల్లారుతుంది.
ఆ ఆ ధైర్యం ఆ ధైర్యం ఎక్కడ ఉంది వీళ్ళకు?
నువ్వు జిల్లాకు జిల్లాకు ఒక్కసారి పెట్టి దా ఒకరోజు పెట్టి ఏదో చేస్తున్నా అని చెప్తున్నావు. అది ఇక్కడ ఏందా అంటే నువ్వు రైతు భరోసాకి తీసుకో, అభిప్రాయం తీసుకో, ఎట్లా తీసుకుంటావు, ఏం తీసుకుంటావు, నీ నీ నీకున్న నాలెడ్జ్ ప్రకారం చేస్తావు, నువ్వు ఎవరు ఆపలేవు.
అది అభిప్రాయమే కాదు, నీ కాంగ్రెస్ అభిప్రాయం ప్రజల మీద రుద్దుతున్నావు అంతకు తప్ప ఏమీ లేదు.
అవును, అది అది రుద్దడం కూడా కాదు, ఒక టైం పాస్ ప్రోగ్రామే, అందులో ఏం లేదు. వాళ్ళు చేద్దాం అనుకుంటూ కూడా ఏం లేదు. కాకపోతే ఇక్కడ రైతు బంధు వాపస్ తీసుకోవడం ఏంటి అంటే జనాలను డైవర్ట్ చేయడానికా, భయపెట్టడానికా? అంటే రైతు బంధు అడుగుతారు కాబట్టి వాపస్ నువ్వు మళ్ళీ ఉల్టా ఇస్తున్నావు అంటే ఆయన ఏమంటాడు, నువ్వు వ్యవసాయం చేస్తలేవు కదా, కౌలుకి ఇచ్చినావు కదా, నువ్వు కూడా రైతు బంధు వాపస్ అంటాడు.
అంతే అంతే కదా. అవును అవును అంతే కదా.
నేను ఇవ్వాలి, నువ్వు ఇవ్వాలి, అందరు ఇవ్వాలి కదా. కానీ వ్యవసాయాన్ని దండగ నుంచి పండగ చేయాలని ఒక మంచి ఉద్దేశంతో తీసుకొచ్చిన రైతు బంధు ఇవాళ నాకు నా పద్నాలుగు ఎకరాలు పొలం ఉంటే నేను వ్యవసాయం చేయకున్నా కూడా వ్యవసాయం చేసేటోడికి రూపాయి అటు ఇటు ఇచ్చే పరిస్థితి వచ్చింది.
ఈ రైతు బంధు మీద
దాని మీద పెట్టుబడి పెట్టినాము, బాయిలు వేసిన, బోర్ కొట్టినాము, మోటార్లు పెట్టినాము.
ఆ కష్టం నాకు తెలియదు కానీ ఈ రైతు బంధు మీద ఈ రోజున్న ముఖ్యమంత్రి ఆ రోజు ప్రతిపక్ష నాయకునిగా పీసీసీ అధ్యక్షునిగా ఏం మాట్లాడిందంటే, నువ్వు దసరాకి ఇస్తావు, వాడు పోయి వైన్స్ల కాడ పోయి తీసుకొస్తాడు, ఇట్లా ఇస్తున్నావు అట్లా గవర్నమెంట్కి వస్తుంది.
అది వ్యవసాయం చేసినోడికి తెలుస్తుంది సంగతి. ఇప్పుడు నేను చెప్తున్నా, నేను చిన్నప్పుడు వ్యవసాయం చేసిన వానికి ఏం తెలియదు, వ్యవసాయం చేసినోడు అట్లా అన్నాడు మాట.
అదే ఈయన అన్నమాట ఎవరు అన్నమాట అవును.
ఇప్పుడు నేను నేను కౌలుకి ఇచ్చినా కూడా ఈ వచ్చిన రైతు బంధు దేనికి వాడినాము? పొలాన్ని రాళ్ళుంటే తీసేయడము, తర్వాత దాంట్లో మోటార్ బాగాలేకపోతే, బావి బాగాలేకపోతే ఇవి రెండు ఖర్చు పెట్టి దాన్ని డెవలప్ చేసినాం.
అవును.
రైతుకు ఉపయోగపడేలాగా ఎవడైతే చేస్తుందో వానికి నాలుగు రూపాయలు వచ్చేలాగా చేసినాం. వాడు వెయ్యి తక్కువ ఇచ్చినా తీసుకున్నాం, రెండు వేలు తక్కువ ఇచ్చినా తీసుకున్నాం. అరే మనకి ఇక్కడ కవర్ అవుతుంది. కానీ ఇవాళ ఏంది పరిస్థితి? మళ్ళీ దండగా వ్యవసాయం దండగా కాడ తీసుకొచ్చినాడు.
ఇవాళ ఒక పత్రికలో వచ్చింది త్రిబుల్ బి. త్రిబుల్ బి అంటే ఏంది అంటే బ్లాక్మెయిల్. ఇక మనం ఆ మాట అంటే పోలీసులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి
బ్లాక్ మెయిల్ హండ్రెడ్ పర్సెంట్ start అయింది అక్కడి నుంచి కదా.
వాళ్ళు రాసింది మనం చెప్పేది ఏం లేదు. అట్లా బహిరంగంగా ఈ ముఖ్యమంత్రిని అంటున్నారు, ప్రజలు అనుకుంటున్నారు.
అవును.
దీంట్లో ఈ చిన్న చిన్న మీటింగ్లు పెట్టి ఇద్దరు ముగ్గురు మినిస్టర్ల పంపి మీటింగ్ పెట్టి నేను రైతు భరోసా ప్రజాభిప్రాయ సేకరణ చేసిన అని చెప్పుకో ఎంత దిగజారుడు రాజకీయాలు ఇవి.
అవును. చెత్త చెత్త అంటే చెత్త.
చెత్త అంటే చెత్త.
ఆల్రెడీ ఖమ్మం జిల్లా అయిపోయిందంట, వీళ్ళు హైదరాబాద్ పోయిరట.
నువ్వు నువ్వు అయిపోయింది. అదే నేను ఏమంటున్నా అంటే ఖమ్మం జిల్లాలో ఎంత నాలుగైదు వందల మంది కూర్చున్నాడ, అంద అందరు ఎవరు అంటే మా మండల పార్టీ మండల పార్టీ కార్య
ఏ మొత్తం వాళ్ళ కార్యకర్తలు కూర్చురు, రై రైతు ఇంకా బయటనే ఉన్నారంట. బయట రైతులు పిలిచిన లోపల రాలేదంట.
రానియరు కదా, రానియరు వాళ్ళు.
అంటే రైతు అసలు మీకు అవగాహన లేదులే కానీ రైతు బంధు వాపస్ అని పెట్టిన ఒక ప్రోగ్రామ్ ఏదైతుందో అది అది ఎంత ఎంత క్రూరమైందంటే నీకు ఏమాత్రం కూడా కన్సర్న్ లేదు రైతులంటే నీకు తెలియదని అర్థమవుతుంది. ఈ చూద్దాం మరి ఈ రైతులు ఎట్లా రైతు రైతులు ఎట్లా రెస్పాండ్ అవుతారని ఇంపార్టెంట్.
ఏ రైతు బంధు అదే ఇప్పుడు రైతు బంధు ఏమని అడిగే పొజిషన్ నుంచి ఏ నాకే వాపసు ఇవ్వని నమ్ముకొచ్చి
ఉల్టా అని బెదిరిస్తున్నారు ఇప్పుడు.
బెదిరిస్తుంది.
రేపు నీకు రుణమాఫీ చేయకుంటే
ఇప్పుడు ఎవరు ప్రతిపక్ష ఎమ్మెల్యేల కాడ ఉన్నటువంటి వాళ్ళని బెదిరించుకుంటూ వాళ్ళు ఏమంటున్న వాళ్ళని బెదిరిస్తూ ఎవడు మళ్ళీ రైతు బంధు అడగకుండా చేస్తున్నాడు.
ఆ. అంతే కదా. రేపు ఎవరైనా రైతు వచ్చి అడిగితే నీ అసలు నీ కథ తీరా అంటారు. నీకు ఎంత తీసుకున్నావు, నీవు నువ్వు ఎంత ఎంత ఏడు వ్యవసాయం చేసినావు, పంట వేసినావు వేయలేదా?
ఏడు సంవత్సరాల నుంచి నువ్వు ఎంత తీసుకున్నావు,
ఇట్లా బెదిరిస్తారు.
ఈ లెక్క వస్తుందేమో అప్పుడు.
ఇట్లా బెదిరించే అవకాశం ఉన్నది.
అసలు ఇప్పుడు అప్పుడు రే అప్పుడు రెవెన్యూ అగ్రికల్చర్ అవసరం లేదు.
పోలీసులే పోతారు, తీరా నీ పాస్బుక్ తీయాలి.
ఇంటెలిజెన్స్ వాళ్ళని పంపించుకుంటే నీకు లెక్క వస్తుంది.
అవునవును.
వాళ్ళైతే బాగా బాగా చేయగలరు నీకు,
అయితే ఏంటంటే నిన్ను అడిగితే మాత్రం రైతులు కూడా స్పేర్ చేయమని అర్థమైంది.
అంతే.
అందుకే వాపస్ డ్రామా మళ్ళీ మొదలుపెట్టి మొదలుపెట్టారు.
ఏ వర్గానైనా స్పేరేడా చేసిండు.
అవును.
నువ్వు నిరుద్యోగుల మీద ఎక్కి తిరిగి సీట్ సంపాదించుకొని ముఖ్యమంత్రి పదవి పొందివాడు తలకు మాసిన లాంటివి
తలక మాసినోళ్ళు వాళ్ళు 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 ఇంకేమైనా వాళ్ళు టెర్రరిస్టులు అంటుండు, ఏజెంట్లు అంటుండు.
నువ్వు కాదు. ఏజెంట్లు అంటు ఈయన ఏడేడికి పోయిండు అశోక్ నగర్కు లైబ్రరీకి, నువ్వు నీ రాహుల్ గాంధీని తిప్పినావు కదా.
ఉమ్. అవును.
నీ నువ్వు తిరిగి వాళ్ళ ఎమ్మటి తిరిగింది నువ్వు.
<laughs> అయితే దీంట్లో ఇంకోటి విషయం ఏంటంటే ఆ బక్కా జడ్సన్ అని కాంగ్రెస్ ఎక్స్ కాంగ్రెస్ మ్యాన్ పదకొండు రోజుల నుంచి ఇంట్లో నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆ అశోక్ సారు ఆయన నిరాహార దీక్ష వదిలేసిండు.
అవును అవును నేననే
ఇక వాళ్ళ కోసం మనం ఏడు చేస్తాం, ఈయన వినేటట్లేడని.
అవును.
ఈయన మాత్రం ఇంట్లోనే అట్లనే చేస్తుండు.
ఈయన వాస్తవంగా ఈ కాంగ్రెస్ ఇప్పుడు సోకాల్డ్ మినిస్టర్ నాయకత్వం అంతా మాట్లాడినాడే ఈ బక్కా జడ్సన్ అంటే ఆయన ప్రతిరోజు బీఆర్ఎస్ తిట్టేటోడు, ప్రతిరోజు ప్రతి విషయంలో.
ఉమ్. ఉమ్. అవును పాపం. అవును. అవును.
ఈ ఈ ఇప్పుడున్న సోకాల్డ్ నాయకత్వం ఎవరు మాట్లాడకపోయేది, కానీ ఇతను తిట్టేటోడు.
అవును. అవును.
ఆ పార్టీ నుంచి బహిష్కరించారు.
బహిష్కరించారు. ఇవాళ పదకొండు రోజులైనా పట్టించుకునే నాదులు లేడు. అని ఆపుదాము ఆపిద్దామని ఆలోచన కూడా లేదు ఎవరికి.
అంటే మన మన విజ్ఞప్తి ఏంటంటే మా మా తరపు నుంచి విజ్ఞప్తి ఏంది మిత్రమా అంటే బక్కా జడ్సన్ కూడా విరమించుకోవాలి ఈ మూర్ఖులతోటి.
ఉమ్. ఉమ్. విరమించుకోవాలి, మా అనవసరంగా ప్రాణం పోగొట్టుకోవద్దు.
ఈ మూర్ ఈ ఈ మూర్ఖులని మూర్ఖ ప్రభుత్వాన్ని నమ్ముకొని నువ్వు దీక్ష చేయడం వల్ల వచ్చే ప్రయోజనం శూన్యం.
అవును.
నీ జీవితం నాశనం అవుతుంది, అన్యాయం అవుతుంది.
అవును. అవును.
ఎవ్వరు కూడా నీ స్పేర్ చేయరు, నీ కుటుంబాన్ని ఎవరు ఆదుకునే పరిస్థితి ఉండదు.
అవును.
మిత్రమా, నువ్వు ఈ వీళ్ళ ఎట్లా అంటే నువ్వు ఇంతకుముందు ఎట్లయితే పోరాటం చేసినావో అట్లనే కొట్లాడాలి.
కొట్లాడినావు యూట్యూబ్లలో కొట్లాడు అట్లనే ఇక. అవును.
ఇక అంతకుమించి వేరే మార్గం లేదు మనకు.
అవును. కరెక్ట్.
ఈ మూర్ఖ ఫలితాలలో మనం రోడ్డు మీదకి పోయి నేను ధర్నా చేస్తా, నేను దీక్ష చేస్తా అంటే వీళ్ళు వినిపించుకునే స్థితిలో లేరు, ఆ స్థాయి దాటిపోయారు వీళ్ళకు.
ఉమ్. అవును.
కాబట్టి మిత్రమా, నువ్వు విరమించుకోవడం మంచి పద్ధతి.
ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ గవర్నమెంట్ కర్ణాటకలో తెలంగాణలో వచ్చిన కానీ చూస్తే కర్ణాటక ఆల్రెడీ ఒక నాలుగైదు నెలల క్రితం ఎలక్షన్స్కి ముందు ఆడ ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఏదైతే ఉన్నాయో అవి వేరే వేరే మార్గాల ద్వారా బినామీ కంపెనీస్కి పోతున్నాయని ఒక పెద్ద స్కామ్ అయింది.
అవును ముందే అవును
తర్వాత నిన్న మొన్న ఇది మన మైసూర్ డెవలప్మెంట్ అథారిటీలో ముప్పై ఎనిమిది వేల గజాలు సీఎం సిద్ధరామయ్య భార్య పేరు మీద అలకేట్ అయినట్టు, దాని విలువ ఎన్నో నాలుగు వేల కోట్ల దగ్గర దగ్గర ఉంటుంది.
అవును. హ్మ్. కుమారస్వామి అప ఆరోపణ చేసిండు.
అదే నాలుగు వేల కోట్ల వర్త్ స్కామ్ జరిగినట్టు ఆడ పంచాయతీ నడుస్తుంది.
ఇప్పుడు సెంట్రల్ మినిస్టర్ ఆయన.
ఆడ పెద్ద పంచాయతీ అవుతుంది ఇప్పుడు నాలుగు వేల కోట్ల స్కామ్ కర్ణాటకలో, తెలంగాణలో నిన్న మొన్న బీజేపీ ఆరు స్కాములు
ఈడ తెలంగాణలో ఆరు స్కామ్లు. ఆరు స్కామ్, కొత్తగా ఇంకో స్కామ్ వచ్చింది. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ వాటర్ వాటర్ కోసం మూడు వేల ఐదు వందలకు వస్తే ముగ్గురికి ఇచ్చారు.
ఫండ్స్ మూడు వే మూడు వేల ఐదు వందల కోట్లు వస్తే దాన్ని ముక్కలు ముక్కలు చేసి ఆ టెండర్ చీకటి టెండర్లు అని చెప్తుండు బీజేపీ ఆయనే.
ఎస్. ఆహా!
దాంట్లో
నేను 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 కూడా నాకు కూడా కొంతవరకు సమాచారం ఉంది. నేను ఆ వర్క్ కోసం పోయినా.
అచ్చా అచ్చా
నేను కాంట్రాక్టర్ కాబట్టి వర్క్ కోసం పోయినా. ఎక్కడిది ఎప్పుడు టెండర్ పిలిచిందని నేను పరిశాన్ అయినా.
నో టెండర్ అంటారు
టెండర్లే అసలు ఏడ కనిపించలేదు.
అంతే.
ఈ ఇవాళ మహేష్ రెడ్డి, బీజేపీ ఎమ్మెల్యే మహేష్ రెడ్డి చెప్తే తెలిసింది.
ఆ టెండర్ వచ్చిందని, ఎందుకంటే ఆ సెంట్రల్ ఫండ్స్ కాబట్టి మాకు మాకు ఎరక వాళ్ళు చెప్పుంటారు, అదే మనం డబ్బులు ఇచ్చిన ఏడు పెట్టి చూడు అని.
ఆ! అవును. లీకేజ్ ఇచ్చిండ్రు పెద్ద మనుషులు.
అయితే నాలుగు వందల కోట్లు వాళ్ళ బామర్దికి అట్లా రాసి ఇచ్చినట్టు నో టెండర్ నథింగ్ అంటే ఏంది నీ అయ్యే సొమ్మ, ఎవరి సొమ్ము?
అవును. ప పదకొండు పదకొండు వందల కోట్లు ఏమో మెగా కన్స్ట్రక్షన్.
కన్స్ట్రక్షన్ గా.
ఇంకొక పదకొండు వందల కోట్లు ఏమో కేఎన్ఆర్ వరంగల్ ఆయన కాంట్రాక్టర్.
అవును అవును
మిగతాది వీళ్ళ వాళ్ళ బామార్దు ఎవరు వాళ్ళ చుట్టాలు పంచుకో.
నాలుగు వందలు మూడు వందలు పంచుకున్నారు వాళ్ళ తమ్ముడు వాళ్ళ బామ్మర్ది. అంటే ఏమని పైసలు ఏమని కథ ఏం నడుస్తుంది? టెండర్ లేకుండా ఇది ఏం రాజ్యం ఇది?
వితౌట్ టెండరు. <laughs>
ఒకప్పుడు టెండర్ లేకుండా ఏ ఎవరు రావద్దురా మా సార్ వేస్తాడు గెలుస్తాడు తీసుకొని పోతాడు అన్నట్టు ఉంది.
అదే
సేమ్ మళ్ళీ తీసుకొచ్చారు రాజ్యం, చీకటి రాజ్యం తీసుకొచ్చారు.
వచ్చింది. ఆల్రెడీ ఇంప్లిమెంట్ అవుతుంది.
ఇంప్లిమెంట్ అరే మొత్తం ఈ ఈ గవర్నెన్స్ ఈ గవర్నెన్స్ ద్వారా ప్రతి ఒక్క టెండర్ ఆన్లైన్లో పెట్టాలని ఒక రూల్ పెట్టుకొని అన్ని ఆన్లైన్లో ఈ ప్రొక్యూర్మెంట్ ద్వారా చేస్తుంటే నువ్వు అసలు ఎక్కడ పోయినా మళ్ళీ నలభై ఏళ్ళు వెనక్కి తీసుకుపోయినావు.
వాళ్ళకి అగ్రిమెంట్ అయిపోయింది, వర్క్ స్టార్ట్ చేసిర్రు. అవును. వాళ్ళ వాళ్ళ సంస్కృతి ఎట్లా దాన్ని వాళ్ళ సంప్రదాయాలను కాదనుకోరు కదా.
వా
అరవై ఐదు అరవై ఐదు సంవత్సరాల
అంటే మీరే తినాలి, మీరే బాగుపడి బలిసి మళ్ళీ ఎలక్షన్ అప్పుడు మీ డబ్బులతో కొట్లాడి అందరిని గుద్ది చంపి మళ్ళీ గెలుస్తారు మీరు, అంతేనా?
అవును. పోలీసుల కట్టెలు లేవు, గుద్ది సంపుడే పెట్టిర్రు.
గుద్ది చంపి వాడు ముఖ చేతులు గుత్తులు ఇట్లా మోచేతులు ఎక్కడ రాజ్యం ఏమోలే కానీ.
అవును. కట్టెలతో కొడితే తెలుస్తుందని లోపల కూడా గుద్ది చంపుతారు.
సరే, ఆల్రెడీ స్కామ్లు ఫుల్ ఫ్లెడ్జ్డ్ స్టార్ట్ అయినాయి.
అవును.
ఇది కూడా మరి సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తుంది మరి? ఇట్లా స్కామ్ అయినప్పుడు ఆ ఫండ్ వాపస్ తీసుకోవాలి, వాళ్ళ మీద ఎంక్వైరీ చేయాలి కదా, ఈడీనో బొడినో పంపించాలి కదా.
అదే మిత్రుడైనా ఎట్లా పంపుతాడు?
కాలు మొక్కు వచ్చిండేమో ఆయన ఏమన్నారు ఇప్పుడు?
ఇప్పుడేమన్నారు? ఎప్పుడు చూద్దాం, అది ఇక ఎప్పుడు అవకాశం తీసుకుంటారు అనేది చూడాల్సిందే.
ఇప్పుడు ఏమన్నారు మరి? ఎప్పుడు అంటారు చూద్దాం.
ఇప్పటికైనా వాళ్ళకే స ఇప్పుడు ఆయన రెండు కడవల రెండు పడవల మీద నడుస్తుంది వ్యవహారం.
నడుస్తుంది, ఇటు ఇట్లా ఇట్లా చేయి ఇట్లా చేయి నడుస్తుంది,
ఒక ఒక పక్క రాహుల్ గాంధీ పడవ నడుస్తుంది, ఒక పక్క మోడీ.
మోడీ పడవ నడుస్తుంది.
ఆయన రెండు దాంట్లో బ్యాలెన్స్గా నడుపుతుండు. సరే, ఎన్ని రోజులు నడుస్తుంది అనేది చూడాలి మనం.
వాళ్ళు కూడా మంచిగా ఇన్వాల్వ్ అయ్యి నడిపిస్తారు. హ్మ్.
ఇది ఇది ఇంకొక అయితే నేషనల్ న్యూస్ ఏంటంటే ఇవాళ మార్నింగే లెవెన్ లెవెన్ థర్టీకే కేజ్రీవాల్కు బెయిల్ ఇచ్చారు ఈడీ కేసులో.
హ్మ్. హ్మ్. అవును. ఈడీ కేసులు. అవును. లిక్కర్.
లిక్ లిక్కర్ మా కేసులో ఈడీ ఈడీ పెట్టిన కేసులో బెయిల్ వచ్చింది.
రెండు. అవును. సుప్రీంకోర్టు ఇచ్చింది.
సుప్రీంకోర్టు ఇచ్చింది. ఇస్తూ సుప్రీంకోర్టు బెంచ్ కూడా ఫుల్ బెంచ్కి ఫార్వర్డ్ చేసింది ఈయన కేసును.
హ్మ్.
అయితే ఇంకొకటి ఏంటంటే ఈయనకు సిబిఐ కేసు ఉంది.
హ్మ్. సిబిఐ కూడా మొన్న అరెస్ట్ చేసింది కదా!
అవును.
దాంట్లో కస్టడీ రిమాండ్‌లో ఉన్నాడు. హ్మ్.
అంటే ఈ న్యాయ వ్యవస్థలో కూడా సిబిఐ ఏ కేసు మీద చేసింది ఆయన, అది కూడా ఇదే కేసు.
హ్మ్. ఇదే కేసు మనీ లాండరింగ్.
అదే ఈడీ పెట్టిన కేసు మీదనే సిబిఐ కూడా ఎంక్వైరీ చేస్తుంది.
హ్మ్. సిబిఐ కూడా పెట్టింది. అవును.
అయితే నువ్వు ఒకటే కోర్టు, ఒకటే దేశం, ఒకటే మనిషి, ఒకటే ఒకటే రాష్ట్రం, ఇంకేం ఎంక్వైరీ నాయన?
ఎంతమంది ఎంక్వైరీ చేస్తారా భయ్ ఒకటే ముచ్చట? <chuckles> అంటే
ఇప్పుడు అదే ఇప్పుడు అదే కేసు మీద సిబిఐ నీకు నీ నీ పరిధికి వస్తే సుప్రీంకోర్టు పరిధి పరిధిలోనే ఉంటుంది కదా.
మరి కావాలనే ఒకటి కాకపోతే ఇంకోటి.
అన్న న్యాయ వ్యవస్థ కూడా నేను ఏమంటే దాన్ని కూడా సమీక్ష చేయి.
హ్మ్. అదే రేపు రేపు దాని మీద కూడా బెయిల్ వాదనలు రావాలి.
అదే
చేయాలి కానీ ఇది ఏంటంటే సుప్రీంకోర్టు ఒక అబ్జర్వేషన్ ఏంటంటే, ఇప్పుడు నువ్వు జైల్లో పెట్టి కేసు కనుక్కోవడం కాదా బాబు, కేసు ఉంటే జైల్లో పెట్టు, కానీ నువ్వు జైల్లో పెట్టినాక కేసు తయారు చేస్తా అంటే ఎట్లయితుంది?
ఎస్, దీనికి దీనికి కూడా ఏంటంటే ప్రధాన కారణము వీళ్ళు రెండు వేల పద్దెనిమిదిలోనే ఈ పిఎంఎల్ఏ చట్టాన్ని సవరించారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎలక్షన్ కంటే ముందే ఒక మాస్టర్ ప్లాన్ ఇది.
హ్మ్. హ్మ్. అవును.
ఈ చట్టం కింద ఎవరెవరిని లోపల పెట్టాలి అనేది వాళ్ళ కాడ ముందే నిర్ణయించుకోరు.
హ్మ్. అదే. అదే. అదే.
ఆ నిర్ణయించుకోవడంలో వచ్చినటువంటి ప్రాబ్లం ఇది. న్యాయ వ్యవస్థ కూడా ఏంటంటే ఆ చట్టం ప్రకారం పనిచేయాలి కదా.
హ్మ్.
ఆ చట్టంలో ఉన్నది ఏంది, నీకు బెయిల్ ఇవ్వవద్దు.
అయితే ఇప్పుడు ఈడీలో ఈయనకి బెయిల్ వచ్చింది కాబట్టి, ఈయనే కింగ్ పిన్ అని వాళ్ళు చార్జ్ చార్జ్ చేసినా కూడా ఈయనకి బెయిల్ వచ్చింది కాబట్టి మిగతా వాళ్ళందరికీ డిఫాల్ట్ రావాలి బెయిల్ ఈ కేసులో.
అవును, ఇప్పుడు ఎంత టూ ఇయర్స్ అయింది ఆయన సిసోడియాకు.
టూ ఇయర్స్లో <laughs> టూ ఇయర్స్ పాపం సిసోడియా టూ ఇయర్స్ అయింది.
అవును
తర్వాత సంజీవ్ ఆయన సంజయ్ సింగ్ రెండు ఆరు నెలలు ఉన్నాడు. ఈ కవిత కూడా మూడు నాలుగు నెలలు, ఆరు నెలలు అవుతుంది దగ్గర దగ్గర.
అవును అవును. ఈ ఈ టోటల్గా వీళ్ళు ఎవరే అంటే ఈ వినయ్ కుమార్ అంటే ఆయన ప్రధాన ఢిల్లీ ప్రధాన కార్యదర్శి బీజేపీ.
ఉమ్. ఉమ్.
ఈయన ఆ రోజు గవర్నర్కి లెటర్ లెటర్ రాసిండు.
ఉమ్.
ఆ లెటర్ మీద స్టార్ట్ అయినటువంటి కాంగ్రెస్ ప్లస్ బీజేపీ కార్యదర్శి కూడా రాసిండట లెటర్.
కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన కేసే ఇది. ఉమ్.
ఈ దీని మీద వచ్చినటువంటి కేసు అంటే ఓ ప్లాన్లో భాగమే ఇది.
సరే, ఇక్కడ క్లియర్ కట్ ఏంటంటే రెండేళ్లలో కేసు ఒకవేళ నిజంగా ఉండి ఉంటే రెండేళ్లలో నిరూపించి కేజ్రీవాల్ని ఆ పార్టీని ఎలిజిబుల్ కాకుండా చేయగలిగేటోడు ఎప్పుడో. అది చెయ్యలేకనే రెండేళ్ళు నడిపించుకుంటూ నడిపించుకు వస్తున్నావు.
అవును.
కానీ నువ్వు పవర్లో ఉండటం వల్ల మేనేజ్ చేస్తున్నావు తప్పితే.
అయితే నేనేమ ఇంకొక విషయం నేనేమంటా అంటే అత్యున్నతమైన ఈ దేశానికి సంబంధించిన అత్యున్నతమైన దర్యాప్తు సంస్థ సిబిఐ, ఈడీ ఇన్ని నెలలు ఎందుకు పడుతుంది మీకు?
ఉమ్. అవును. అవును. అవును.
ఫుల్ ఫోకస్ పెట్టుర్రి, మొత్తం ఒక నలుగురు నలుగురు సిబిఐ ఎస్పీలను పెట్టి ఎంక్వైరీ చేయి, కంప్లీట్ చేయి నెల రోజుల.
అరే కేస్ అదే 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 చెప్తుంది కదా! కేసు ప్రూవ్ చేయలేకపోయారంటే కేసు లేనట్టే కదా!
నేనే అదే అంటున్నా, నువ్వు నిజంగా నేను తప్పు చేసిందని అనుకుందాం కోసేపటికి, నిజంగా తప్పు చేసి ఉంటే నువ్వు ప్రూవ్ చేయి.
ఆ! అవును.
ఇంత పెద్ద దేశంలో, ఇంత పెద్ద వ్యవస్థలో
ప్రూవ్ చేయడానికి కావాల్సిన టైం రెండేళ్ళు కూడా దొరికింది మీకు. ఇక చేయట్లేమంటే ఇక ఎప్పటికీ చేయలేవు.
నీ
వాళ్ళకి సుప్రీంకోర్టు కూడా అదే చెప్పింది.
ఎస్ అంతే కదా.
నువ్వు నువ్వు బెయిల్ కూడా ఎన్ని రోజులు ఇస్తావు అట్లా ఆయనను? నీకు నడిపించుకుంటా పోతా ఎన్ని రోజులు నడిపిస్తావు ఇట్లా అని చెప్పేసి బెయిల్ ఇవ్వాల్సింది ఇచ్చిర్రు వాళ్ళు.
ఈ ఈ దేశంలో కోట్లల్లో ఒక అంచనా ఏంటంటే, ఒక పెద్ద మనిషి చెప్పినటువంటి అంచనా ఏంటంటే దాదాపు ఐదున్నర లక్షల మంది ఖైదీలు అండర్ ట్రయల్ ఖై ఖైదీలు ఉన్నారట.
హ్మ్. హ్మ్. మామూలు ఇప్పుడు ఈయన ఒక ఈయన ఎలక్టెడ్ సీఎం వ్యక్తి, ఎంత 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 సిస్టమ్ వేస్ట్.
సీఎం స్థాయి వ్యక్తి కాబట్టి ఖర్చు పెట్టుకోగలుగుతాడు కాబట్టి
ఇప్పుడు ఆయన మీద డిపెండ్ అయ్యి ఎన్ని వ్యవస్థలు ఉన్నాయి.
అవును,
ఆయన్ని తీసుకుపోయి లోపడేసి ఏ ఆధారం లేకుండా.
ఒక ఐదున్నర లక్షల మంది బెయిల్ ఇవ్వకుండా నువ్వు జైళ్ళలో పెట్టి మేపుతున్నావు అంటే మన న్యాయ వ్యవస్థ ఏంది, మనం ఏడున్నాము అని ఆలోచన చేయాలి కదా మన దేశ పరిపాలకులు.
అవును. సరే, ఈ న్యాయ వ్యవస్థ గురించి, ఈ న్యాయ వ్యవస్థలో ఉన్న అన్యాయం గురించి మాట్లాడుతూనే ఉన్నారు గత నాలుగైదు దశాబ్దాల నుంచి. నాకు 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 గుర్తు గుర్తు తెలిసిన దగ్గర నుంచి కూడా సినిమాల్లో న్యాయానికి చట్టానికి కళ్ళు లేవని పాటలు పెట్టుతూనే ఉన్నాం.
అవును అవును,
సరే, నిజంగానే ఇవాళ జరుగుతుంది అదే ఉన్నట్టున్నది. సరే, కేజ్రీవాల్ అయితే మొత్తానికి ఒక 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 విషయంలో ఆయన నెగ్గిండు, కేజ్రీవాల్ గెలిచిండు ఇవాళ.
ఇప్పుడు ఇప్పుడు అది ఇప్పుడు అది పరాకాష్ఠకు వచ్చింది.
రేపు సిబిఐ దాంట్లో కూడా గెలుస్తాడు, ఆయన బయటకు వస్తాడు. నేనేమంటున్నా అంటే కాబోయే నెక్స్ట్ పిఎం ఆయనే అంటున్నాను మన ఇండియాకి.
అది అంటే మెయిన్ ఇవాళ బీజేపీ పార్టీ చేసినటువంటి దాష్టికం ఏంటంటే ప్రాంతీయ పార్టీలను లేకుండా చేయాలనేది వీళ్ళ దృఢ సంకల్పం. ఆ అదే నిలబడదనేది మన రెండు వందల నలభై తోటి కొంత అర్థమై ఉంటుంది.
కానీ అది నిలబడదు. సరే, టైం బీయింగ్ ఏదైనా చేసి చేయొచ్చేమో కానీ.
కానీ అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా ఆయన ఆయనలో ఎలాంటి మార్పు రాలే. ఇంత తగ్గినా కూడా అరవై మూడు సీట్లు తగ్గితే కూడా ఏం మార్పు రాలే నీ మాటల్లో కానీ పరిపాలనలో కానీ.
అవును. ఇంకోటి ఇంకోటి నువ్వు అరవై మూడు అంటున్నావు కదా, ఆయన ఏం చేసిండు ట్రాప్, పదహారు ఎంపీ సీట్లున్న చంద్రబాబు నాయుడికి లక్ష కోట్ల ప్యాకేజీ, పన్నెండు ఎంపీ సీట్లున్న నితీష్ కుమార్కి ముప్పై వేల కోట్ల ప్యాకేజీ ఇచ్చేసిండు.
ఓకే, అడిగిండు ఆయన.
అది కన్ఫాము.
అయినా ఓకే
అయితే దాని దశల వారీగా ఇస్ ఎందుకు ఈ దశల వారీగా అంటే ఒక ట్రాప్ తయారు చేసిండు. వీళ్ళకి డబ్బులు ఇస్తా కానీ ఒక దశల వారీగా ఇస్తా, ఇక్కడ బోరికి వెళ్ళి వాళ్ళని ట్రాప్ చేసేసిండు ఆల్రెడీ.
ఓకే అంతే కదా.
ఇక అది ఆయనకి ఎన్డీఏకి తిరిగి ఉండదు, వీళ్ళు ఎక్కడ పోరు.
ఓకే,
ఆల్రెడీ ఆయన సైడ్లో కూడా ఆల్రెడీ తయారు చేసి పెట్టిండు.
అవును
కాబట్టి వీళ్ళు డబ్బులు వచ్చే డబ్బులు ఎందుకు పోగొట్టుకుంటారు, వీళ్ళు పోరు. తర్వాత ఆయన పని ఆయనకవుతుంది.
అవును
కాబట్టి వాళ్ళని ట్రాప్ చేసేది చేసిండు. ఇక ఇంకేం ఆగడే ఆయన, ఏం చేయాలనుకుంటే చేస్తాడు.
అవును
యూసీసీ తీసి ముందు ఫ్రంట్లో పెడతారు. ఇప్పుడు యూసీసీ ఆల్రెడీ ఈరోజు ఉత్తరాఖండ్లో ఇంప్లిమెంట్ చేసిర్రు, నెక్స్ట్ మంత్ నుంచి ఇంప్లిమెంట్ అవుతుంది.
ఓకే.
ఇక అది మొత్తం ఆయన ఎజెండా మొత్తం చేస్తుంటాడు. సరే, అది చూద్దాము. ఇంకో విషయం ఏంటంటే అదే తెలంగాణ ఎమ్మెల్యేలు ముచ్చట నడుస్తుంది.
అవును.
మనం ఇందాక మాట్లాడినట్టు అందరిని తీసుకుపోయి తీసుకుపోయి తొందరగా అది ఆ ముచ్చట వచ్చేసి ఈ రైతు బంధు మీద పడితే బాగుంటుందని మా మా కోరిక.
కోరిక.
ఎందుకంటే నువ్వు పనికొచ్చే పనులు చెయ్యి, రాజకీయాలు మస్తుగా అవుతాయిలే కానీ
నువ్వు ఎంత తొందరగా తీసుకుంటే అంత బెటర్.
నీ నీ చేత కాకపోతే మోడీతో చెప్పి వచ్చేస్తారు వాళ్ళు.
ఎందుకంటే ఆల్రెడీ లింక్ ఉంది కదా,
ఆ లింక్ ఉంది కానీ డైరెక్ట్గా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతలేరు.
ఆ ధైర్యం ఇప్పుడు ఆయన అభయాస్తం లేకపోతే ఈయన ఆ పని చేయలేడు అనేది చాలామంది అభిప్రాయం.
అదే అదే క్లియర్ కట్గా తెలిసిపోతుంది. హ్యాండ్ ఇన్ హ్యాండ్ నడుస్తుంది బీజేపీ ప్రభుత్వం.
అవును
ఇవాళ ఒకటి మెట్రో రైలు సెకండ్ ఫేజు ఏమవుతుంది అంటే, సెకండ్ ఫేజ్ ఇంతకుముందు ట్రిపుల్ పీ ఫామ్లో మనం కట్టిన మెట్రో అంటే స్టేట్ గవర్నమెంట్ మేజర్స్ తీసుకుంటుంది, ప్రైవేట్ కంపెనీ ఉంటుంది, దాంట్లో పెట్టుకొని నడిపించిన.
అవును అవును
ఇప్పుడు ఏంది జేవీ ఎవరు between central government and state government. అది కూడా ఏంటిది, సెంట్రల్ గవర్నమెంట్ డైరెక్ట్ డబ్బులు పెట్టదు, ఫారిన్ ఇంటర్నేషనల్ లోన్స్ ఇప్పిస్తుంది.
ఓకే
ఇంటర్నేషనల్ లోన్స్కి సావరిన్ బాండ్స్ గ్యారంటీ ఇస్తాడు central government.
Sir okay
International companies అప్పిస్తారంటే international companies link ఉన్న పెద్ద మునగాడు ఎవరు మన దగ్గర అంటే వాళ్ళే వాళ్ళే కదా.
అంతే కదా,
అంటే నెమ్మదిగా మన మెట్రోని కూడా ఇప్పుడు కరెంట్ ఎట్లా అవుతుంది నెమ్మదిగా పోతుందో మెట్రో కూడా అట్లనే తీసుకుపోయి చేతిలో పెడతారు.
అవును
ఎందుకంటే ఆల్రెడీ ఈ మన ఎల్ఎన్టీ బయటికి పోతా అంటుంది, పోతే పో అన్నాడు అప్పుడే.
అవును ఎప్పుడు అన్నాడు
ఇప్పుడు వాళ్ళకి అర్జెంటులు ఉన్నారు కాబట్టి పోతే పో అన్నాడు. సో మెట్రో కూడా
నుంచి సంకేతాలు ఉన్నట్టు కనబడుతుంది.
అవును
దీని దీని యొక్క మూలం ఏమిటో మనకు తెలియదు కానీ ఆ సంకేతాలు కనపడుతున్నాయి కదా.
అవును క్లియర్గా అంటే ఇక్కడ బీజేపీ గవర్నమెంట్ నడుస్తుంది, బీజేపీ అజెండా నడుస్తుంది. As long as B J P B J P agenda,
Government Congress ఉన్నప్పటికీ కూడా B J P ఎజెండానే ముందుకు వస్తుంది.
దాని అర్థం అదే కదా. ఇలా ఇలా మెట్రో అయినా కూడా కరెంట్ అయినా కూడా ఇంకా రేపు రేపు మొత్తం అంతా వాళ్ళ అజెండా పూర్తి చేసి మొత్తం తప్పంతా కాంగ్రెస్ మీద నెట్టి
దాన్ని బయటకు పంపిస్తే ఆ ప్లేస్ నేను ఆక్రమిద్దాం అనేది బీజేపీ ప్లాన్.
అంతే అంతే అంతే.
ఇక ఈ మూర్ఖులకేమో అర్థం కాదు.
అర్థం పాపం
ఓకే మిత్రులా, గమనించగలరు కూడా ప్రతి విషయాన్ని కూడా క్షుణ్ణంగా గమనించగలరు.
పిచ్చి కాంగ్రెస్ అవును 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 రైట్, జై హింద్.
ఓకే, నమస్కారం. జై తెలంగాణ.